అన్ని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు, రెసిడెన్షియల్ స్కూళ్లలో కామన్ డైట్ మెనూ పక్కాగా అమలు చేయాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం నిర్దేశించిన విధంగా డైట్ ప్లాన్ను అనుసరిస్తూ విద్యార్థులకు నాణ్యతతో పాటు పౌష్టికాహారం అందించాలని సూచించారు. ఇక మోర్తాడ్ మండలం తిమ్మాపూర్లో ఒకే ప్రాంగణంలో కొనసాగుతున్న ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రైమరీ స్కూళ్లను కలెక్టర్ బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. డైట్ మెనూ ప్రకారం ఆహార పదార్థాలు లేకపోవడాన్ని గమనించిన కలెక్టర్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులను ఈ విషయమై ప్రశ్నించారు. ప్రతిరోజు డైట్ ప్లాన్ ప్రకారం పిల్లలకు భోజనం అందించేలా చూడాలని, పూర్తి స్థాయిలో మెనూ అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని హెచ్ఎంలు సమ్మిరెడ్డి, నిజాముద్దీన్లను ఆదేశించారు. అసంపూర్తిగా ఉన్న అదనపు తరగతి గదులను పరిశీలించి పెండింగ్లో ఉన్న తుది దశ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయించాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. పాఠశాలల్లో అన్ని మౌలిక వసతులు అందుబాటులో ఉండాలని, నాణ్యమైన విద్యా బోధన జరగాలన్నారు. అనంతరం కలెక్టర్ ఎర్గట్ల మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మెడికల్ ఆఫీసర్, ఇతర సిబ్బంది హాజరును పరిశీలించారు. పిహెచ్సి నిర్వహణ, ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు సగటున ఎంతమంది రోగులు సందర్శిస్తారు, సరిపడా ఔషధాలు అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. ఇమ్యునైజేషన్, రక్త పరీక్షలు, టీబీ ముక్తి భారత్ తదితర కార్యక్రమాల అమలు తీరు, పిహెచ్సి పరిధిలో వైద్య శిబిరాల నిర్వహణ వివరాలు పరిశీలించారు. క్షయవ్యాధి నిర్ధారణ అయిన వారికి స్వచ్ఛంద సంస్థలు, దాతల తోడ్పాటుతో పోషణ్ కిట్లు అందించేలా చొరవ చూపాలని అన్నారు. స్థానికంగా అందుబాటులో ఉంటూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని హితవు పలికారు. గర్భిణీ మహిళలకు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ అవసరమైన వారికి తగు చికిత్సలు చేయాలని సూచించారు. వర్షాకాలమైనందున సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇక జిల్లాలో రైతుల అవసరాలకు సరిపడా యూరియా, ఇతర ఎరువులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయని, సజావుగా ఎరువులు పంపిణీ అయ్యేలా ప్రణాళికబద్ధంగా కృషి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు కలెక్టర్. కలెక్టర్ వెంట ఎర్రగట్ల మండల ప్రత్యేక అధికారి శివరామకృష్ణ, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
వచ్చేసింది.
ఎవరు చెప్పండి.
PHN
కాదు కాదు, ఇదా ఇంకోట మారిందా? ఇదే, ఇది మెనూ అఫీషియల్లీ ఓకే.
స్టాఫ్ నర్సెస్
ఎంతమంది?
ఇద్దరు,
ఓకే, నెక్స్ట్.
యూటీసీ ఒకరు.
ఉంటారు సార్. అంటే సామ్రాట్ యాదవ్ సార్, అది ఇండిపెండెంట్ సార్. అలా తీసుకున్నాను అంటే
ఒక విలేజ్ని సెలెక్ట్ చేసుకొని పైలట్గా వాటిలో చేస్తుంటా.
సెలెక్ట్ చేసుకున్నాను.
ఎందుకు 2-3 ఏళ్ళ కింద అంతా చేసినారు కదా, ఎందుకు డేటా?
రేవంత్ సార్ వచ్చిన నుంచి మాకు ఇక్కడ సౌకర్యం బాగానే ఉంది. ఈ బస్సు ఫ్రీ అన్న నుండి మాకు కూడా ఇంకా ఆదాయం కొంచెం పెరిగింది. పప్పు చేసుకోగలుగుతున్నాము.
ఇప్పుడు మీరు ప్రయాణం దేనికోసం చేస్తున్నారు?
మేము ఒక జాబ్ వస్తున్నాము.
వస్తున్నారు. ఇంతకుముందు ఎట్లా వెళ్ళేటోళ్ళు?
అట్లా బస్సు ఉంది.
బస్సు వెళ్ళేటోళ్ళు కానీ డబ్బులు కట్టుకోరు.
బస్ ఇప్పుడు ఆదాయం పెరిగింది. ఆదాయం కొంచెం పెంచుకోగలిగినాము మాకు.
సార్, నేను మిమ్మల్ని అడుగుతున్నా, దాన్ని తీసేస్తే మాకు నచ్చినది చేయబడును అని రాస్తుంది. అది ఇప్పుడు పెట్టాలి.
అయ్యో, సప్లై లేదు.
ఇవాళ ఏం చేయించారు? ఇప్పుడు 4, 3, 8 మంది ఉన్నారు, ఐదుగురు ఆపుతారు. 13 ఏళ్ళు ఉన్నారు. పెద్దదే కదా విలేజ్ తిరుమల.